2026 బడ్జెట్, కేంద్ర బడ్జెట్లో సామాన్యులు ఏం కోరుకుంటున్నారో చూసుకుంటే విద్యకు సంబంధించి ముఖ్యంగా చాలామంది కోరుకుంటున్నారు. ప్రపంచంతో పోటీపడే సామర్థ్యాలను భారతీయులు పొందడానికి విద్య పావులా పనిచేస్తుంది, పునాదిలాగా. అయితే విద్యకు సంబంధించి బడ్జెట్ కేటాయింపులు చేసి ఉన్నత విద్యకు సంబంధించి ఫీజులు అయితే తగ్గించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారన్నమాట. నెక్స్ట్ ఆరోగ్యం గురించి కూడా చాలామంది అయితే కోరుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలతో సంబంధం లేకుండా ఎక్కడన్నా కూడా పోషకాహార లోపం కావచ్చు, మాతా శిశు మరణాలు వంటి సమస్యలు వేధిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా తగ్గాలంటే ఆరోగ్యం మీద ఖర్చు అయితే ఎక్కువ పెట్టాలని, ఆరోగ్య రంగానికి సంబంధించి వైద్యాలు ఖర్చులు, మెడిసిన్ ఖర్చులు తగ్గే విధంగా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉన్నారు. ఇక రక్షణకు సంబంధించి కూడా, దాంతోపాటు కొత్త పరిశోధనలకు సంబంధించి కూడా కొత్త కొత్త ఆవిష్కరణలు జరగాలని చెప్పేసి ప్రజలైతే కోరుకుంటున్నారు. వ్యవసాయానికి సంబంధించి భారత్ మొత్తం ఆర్థిక శక్తిలో దాదాపు 46% మంది వ్యవసాయ రంగంలోనే ఉన్నారు. అయితే జీడిపిలో దీని వాటా 20% కంటే తక్కువగానే అయితే ఉంటుందన్నమాట. దానికి సంబంధించి సంస్కరణలు తీసుకురావాలని అయితే కోరుతున్నారు. రైతులు ప్రోత్సహించాలంటున్నారు. ఇక ఆదాయ పన్నుకు సంబంధించి చూసుకున్నట్లయితే వేతన జీవులకు నిరసటి బడ్జెట్ పెద్ద తీపి కబురు వినిపించింది. కొత్త పన్ను విధానంలో 12 లక్షల ఆదాయం వరకు ఆదాయ పన్నును మినహాయించింది. 75,000 ప్రామాణిక తగ్గింపు దీనికి అదనం అన్నమాట. ఈసారి పద్దులో ప్రామాణిక తగ్గింపును కనీసం లక్షకు పెంచాలని, పన్ను చెల్లించాల్సిన అవసరం లేని ఆదాయ పరిమితిని 20 లక్షలకు పెంచాలని ఉద్యోగులు విన్నవిస్తూ ఉన్నారు. ఆరోగ్య బీమా ప్రీమియంపై కూడా కొత్త పన్ను విధానంలో దాదాపు పన్ను తగ్గింపును అనుమతించాలని చెప్పి కోరారు. గ్రామీణాభివృద్ధికి సంబంధించి కూడా ఉపాధి హామీ పథకాన్ని 100 రోజుల ఉపాధి కల్పనకు హామీ ఇచ్చే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి కొత్త చట్టం అయితే తీసుకొచ్చారు. దాన్ని మోడీ సర్కార్ అయితే తీసుకొచ్చి దాన్ని 125 రోజులకి అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట. సో ఇలా అందరికీ అన్ని వర్గాల వారికి కూడా, అటు ఉద్యోగులకి కావచ్చు, అదేవిధంగా సామాన్య ప్రజలకు కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, అందరికీ కూడా ఈ బడ్జెట్లో సో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉన్నారన్నమాట. సో చూడాలి వారం రోజులు వచ్చే బడ్జెట్లో మరి పేద ప్రజలకు ఎలా చేస్తారో, ఉద్యోగులకు ఎలా చేస్తారు, అదేవిధంగా మధ్యతరగతి వారికి ఏ విధంగా చేయబోతున్నారు ఏంటని అయితే మనకైతే తెలియబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.